Asia International Culture Research University నుండి గౌరవ డాక్టరేట్ను అందుకున్న లాస్య ఇన్ఫోటెక్ ఎండీ ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్. విద్యా నైపుణ్య అభివృద్ధి, ఉపాధి కల్పన, సమాజ అభివృద్ధి మరియు సామాజిక సేవకి ఓరుగంటి వెంకటేశ్వర్లు యాదవ్ చేసిన విశేష కృషికి గుర్తింపుగా Asia International Culture Research University doctorate ప్రదానం చేసింది. లాస్య ఇన్ఫోటెక్ ఎండీ ఓరుగంటి వెంకటేశ్వర్లు విద్య, నైపుణ్య అభివృద్ధి, ఉపాధి కల్పన, సామాజిక సేవ, సమాజ అభివృద్ధికి చేసిన విశేష కృషికి గుర్తింపుగా Asia International Culture Research University doctorate ప్రదానం చేసింది. అట్టడుగు వర్గాలను ఉద్ధరించడానికి, ప్రజా రవాణాను మెరుగుపరచడానికి, ఈ ప్రాంతంలో నైపుణ్య అభివృద్ధిని పెంపొందించడానికి వెంకటేశ్వర్లు చేసిన అవిశ్రాంత ప్రయత్నాలకు ఈ ప్రతిష్టాత్మక గౌరవం అందుకున్నారు. సంవత్సరాలుగా వెంకటేశ్వర్లు ఉపాధి అవకాశాలను సృష్టించడానికి కొత్త IT park ఏర్పాటుతో సహా ఈ ప్రాంతం యొక్క సామాజిక ఆర్థిక పరిస్థితులను గణనీయంగా ప్రభావితం చేసే విధంగా ప్రాజెక్టులను ప్రారంభించారు. ఉత్తర హైదరాబాదుకు మెట్రో రైలు అనుసంధానం కోసం ఆయన చేసిన ప్రయత్నాలు సమాజం యొక్క క్లిష్టమైన రవాణా అవసరాలను పరిష్కరించే దిశగా తెలంగాణ ప్రభుత్వం అడుగులు వేయడం శుభ పరిణామం. అంతేకాకుండా వెనుకబడిన వర్గాలు మరియు చాలా వెనుకబడిన వర్గాల కోసం అతని పని రాజకీయ మరియు వ్యాపార కార్యకలాపాలలో వారి భాగస్వామ్యాన్ని ప్రోత్సహిస్తూ వారి సాధికారిత కోసం భరోసా ఇస్తూ ఎంతగానో కృషి చేశారని పేర్కొన్నారు.
అవార్డు ತಗೊಂಡಿದ್ರೆ ಅವ್ರಿಗೆಲ್ಲ ಗ್ರೂಪ್ ಫೋಟೋ ಇರುತ್ತೆ. ದಯವಿಟ್ಟು ಯಾರು ಹೋಗ್ಬೇಡಿ, ಎಲ್ಲ ಇಲ್ಲೇ ಇರಿ, ಆಯ್ತಾ? ಗಣ್ಯ ವ್ಯಕ್ತಿಗಳ ಜೊತೆಯಲ್ಲಿ ನಾವೆಲ್ಲರೂ ಒಂದು ಒಂದು ಗ್ರೂಪ್ ಫೋಟೋ ತಗೊಳ್ಳೋಣ. ಓಕೆ, ಉಳಿದಿರೋರಾದ್ರೂ ದಯವಿಟ್ಟು ಇರಿ. Bhaskar Reddy, H Bhaskar Reddy, education and social.
Panacea Meridian Hospitals ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, ఇరవై నాలుగు గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్ నైన్టీన్, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్.
మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, R C Puram, Sangareddy district, pin code five zero two zero three two. సంప్రదించాల్సిన phone number zero eight four five five two four one triple seven మరియు seven eight nine three seven five double seven seven zero.